అందరికీ నమస్కారం. ఈరోజు ధనస్సు రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి సరస్వతీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. సంతానం విషయంలో మీరు సంతోషకరమైన వార్తలు వింటారు. వారి చదువు, ప్రవర్తన మీకు గర్వకారణంగా నిలిచి ఆనందాన్ని పంచుతాయి. ఆధ్యాత్మిక చింతనపై ఆసక్తి తగ్గి మానసిక అశాంతి పెరుగుతుంది. దేవాలయ సందర్శన కూడా ఆశించిన ప్రశాంతతను ఇవ్వదు. బంధుమిత్రులతో ఆత్మీయ సంబంధాలు పెరుగుతాయి. వారి ప్రేమను పొందుతారు. పశుపోషణ ద్వారా రైతులకు మంచి ఆదాయం లభిస్తుంది. పశువులు ఆరోగ్యంగా ఉండి పాడి సమృద్ధిగా ఉంటుంది. బీమా సంబంధిత పాలసీలు తీసుకోవడానికి లేదా క్లెయిమ్ చేసుకోవడానికి అనుకూలమైన రోజు. మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటారు. మీరు హాజరయ్యే ప్రతి కార్యక్రమంలోనూ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తారు. మీ ప్రణాళికలు విజయవంతమై అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. ఫోటోగ్రఫీలో మీ నైపుణ్యం పెరుగుతుంది. మీరు అద్భుతమైన చిత్రాలను తీసి గుర్తింపు పొందుతారు. ఇంజనీరింగ్ రంగంలో మంచి ప్రాజెక్టులు చేపడతారు. మీ నైపుణ్యాలు ప్రదర్శిస్తారు. చదరంగం వంటి ఆలోచనాత్మక ఆటలు ఆడటం మీ మేధస్సును పదును పెడుతుంది. మీ వ్యూహాత్మక ఆలోచనలు మెరుగుపడతాయి. పరిశ్రమలలో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. లాభదాయకమైన అవకాశాలు వస్తాయి. మీరు చేసే చిన్న పరిహారాలు మీకు శుభాన్ని చేకూరుస్తాయి. కష్టాలు తొలగిపోతాయి. రచయితలు, ఎడిటర్లకు ఈ రోజు చాలా సృజనాత్మకంగా ఉంటుంది. వారి రచనలు, కూర్పులు ప్రశంసలు పొందుతాయి. దైవిక ఆలోచనలు మీ మనసును ఆవరించి ఉంటాయి. రోజంతా ఒక సానుకూల దృక్పథంతో ముందుకు సాగుతారు. మీ కెరియర్లో ఒక ముఖ్యమైన ముందడుగు వేస్తారు. ఉద్యోగంలో పదోన్నతి లేదా జీతం పెరుగుదల ఉంటుంది. ఇంటి సంస్కరణ పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మీ ఇంటికి కొత్త శోభ వస్తుంది. ఆఫీసులో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. మీ సహోద్యోగులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. క్రీడాకారులకు ఈ రోజు విజయాలు వరిస్తాయి. వారు తమ ప్రతిభను కనబరుస్తారు. ఏ పని మొదలు పెట్టడానికి ప్రేరణ లభించదు. నిరుత్సాహం ఆవరిస్తుంది. ముందుకు సాగడానికి ఉన్న శక్తి పూర్తిగా అడుగంటిపోతుంది. కళారంగాలలో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. మీరు గౌరవం పొందుతారు. వ్యాయామం చెయ్యడానికి ప్రాధాన్యత ఇస్తారు. శారీరక ఆరోగ్యం బాగుంటుంది. గతంలో మీరు తీసుకున్న తప్పుడు నిర్ణయాల ప్రభావం ఈ రోజు కనిపిస్తుంది. పాత సమస్యలు మళ్లీ తలెత్తి ఇబ్బంది పెడతాయి.
మీ సృజనాత్మకతకు పదును పెడతారు. కొత్త ప్రాజెక్టులను రూపొందించడానికి ఇది సహాయపడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలంగా మారుతుంది. ఇంటి వాతావరణం ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. మంచి పుస్తకాలు చదవడం వలన జ్ఞానాన్ని, మానసిక ప్రశాంతతను పొందుతారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. మార్కెటింగ్ వ్యూహాలు ఈరోజు పూర్తిగా విఫలమవుతాయి. కొత్త కస్టమర్లను ఆకర్షించడంలో విజయం సాధించలేరు. రియల్ ఎస్టేట్ లావాదేవీలలో మోసపోయే అవకాశం ఉంది. జాగ్రత్త అవసరం. భూమి కొనుగోలుకు సంబంధించిన చర్చలు ఈ రోజు నిలిచిపోతాయి. మీ భవిష్యత్తు ప్రణాళికలు విజయవంతమవుతాయి. పటిష్టమైన నిర్ణయాలు తీసుకుంటారు. రైతులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. పంట దిగుబడి బాగా వస్తుంది. ఇన్నోవేషన్ రంగంలో మీ ఆలోచనలు ప్రశంసలు అందుకుంటాయి. కొత్త ఆవిష్కరణలు విజయం సాధిస్తాయి. లైఫ్ కోచ్ల సహాయంతో మీరు మీ జీవిత లక్ష్యాలలో స్పష్టతను పొందుతారు. మీ వ్యక్తిగత సమస్యలకు సరైన పరిష్కార మార్గాలు కనుగొంటారు. మీ జీవన శైలిలో సానుకూల మార్పులు చేసుకుంటారు. ఆరోగ్యంపై దృష్టి పెడతారు. క్రమశిక్షణతో కూడిన జీవనశైలి మీకు సంతృప్తిని ఇస్తుంది. కౌన్సిలింగ్ ద్వారా మానసిక ప్రశాంతతను పొందుతారు. మీ సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. మీరు చేపట్టే శుభకార్యాలు విజయవంతమవుతాయి. అందరూ మిమ్మల్ని అభినందిస్తారు. పాత సంబంధాలను పునరుద్ధరించుకోవడానికి ఈ రోజు ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ బంధుత్వాలు మరింత బలపడతాయి. ఆర్థికంగా ఈ రోజు కొంత ఇబ్బందికరంగా మారుతుంది. ఊహించని ఖర్చులు మిమ్మల్ని చింతకు గురిచేస్తాయి. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సంప్రదాయ విలువలను గౌరవిస్తారు. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. అనవసరమైన ఖర్చుల పట్ల మీరు జాగ్రత్త వహించాలి. జీవిత భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఇద్దరి మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. సమయ నిర్వహణలో లోపాలు కనిపిస్తాయి. పనులు సకాలంలో పూర్తి చెయ్యలేక ఒత్తిడికి లోనవుతారు. స్వచ్ఛంద సేవలో పాల్గొనడం ద్వారా గొప్ప సంతృప్తి పొందుతారు. మీ సేవలకు సమాజంలో గుర్తింపు లభిస్తుంది. భవిష్యత్తు సాంకేతికతతో కూడిన విషయాలపై మీకు ఆందోళన ఉంటుంది. కొత్త మార్పులకు భయపడతారు. ఎటువంటి సమస్యలనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గతంలో చేసిన కృషికి ఇప్పుడు మంచి ఫలితాలు లభిస్తాయి. మీ శ్రమకు తగ్గ గుర్తింపు వస్తుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొని ఉల్లాసంగా గడుపుతారు. మానసిక ఉల్లాసం లభిస్తుంది. మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన శిక్షణా కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీ పనిలో ఉన్నత ప్రమాణాలను పాటిస్తారు. అనుకోకుండా కొన్ని పొరపాట్లు చేస్తారు. వాటి వల్ల కొంత నష్టం జరిగే సూచనలున్నాయి. మీ వ్యక్తిత్వం ఈ రోజు మరింత ఆకర్షణీయంగా మారుతుంది. ఇతరులను సులభంగా ప్రభావితం చేయగలుగుతారు. సామాజిక మాధ్యమాలను ఉపయోగించడం ద్వారా ముఖ్యమైన సమాచారాన్ని పొందుతారు. ఇది మీ వృత్తిపరమైన అభివృద్ధికి తోడ్పడుతుంది. మీ స్వీయ నమ్మకం పెరుగుతుంది.
ఏలాంటి పనినైనా ధైర్యంగా చేపడతారు. కొత్త ప్రదేశాలకు పర్యటనలు చేస్తారు. ఈ పర్యటనలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. వైద్య సేవలు పొందడంలో జాప్యం ఏర్పడవచ్చు. వైద్యుల సలహాలు మీకు నచ్చకపోవచ్చు. నాటక, డ్రామా రంగాలలో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. నటనలో మెరుగులు దిద్దుకుంటారు. సముద్ర ప్రయాణాలు లేదా విదేశీ సంబంధాల వల్ల మీరు ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. ఎగుమతి, దిగుమతి వ్యాపారాలు మందగిస్తాయి. అనవసరమైన ఖర్చులు పెరగడం వలన ధననష్టం సంభవిస్తుంది. మీరు ఆశించిన ఆర్థిక సహాయం అందకుండా ఆలస్యమవుతుంది. ఫిషరీస్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి ఈ రోజు భారీ లాభాలు వస్తాయి. చేపల ఉత్పత్తి, అమ్మకాలు పెరుగుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం మీకు లాభాన్నిస్తుంది. టెక్నాలజీ ద్వారా మీ పనులు వేగవంతమవుతాయి. కోచింగ్ మరియు శిక్షణలో మంచి పురోగతి ఉంటుంది. మీ విద్యార్థులకు మంచి దిశానిర్దేశం చేస్తారు. సోషల్ మీడియాలో మీరు మంచి పేరు సంపాదిస్తారు. మీకు అనుకూలత పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో ఈ రోజు మీకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. మీ సంక్షేమం, భద్రతకు ఎటువంటి లోటు ఉండదు. జీవితంలో సంతృప్తిగా ఉంటారు. అధికారులతో మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. వారి నుండి మీకు అనుకూలమైన నిర్ణయాలు లభిస్తాయి. మీరు జపించే మంత్రం శక్తివంతంగా పనిచేస్తుంది. దైవశక్తి మీతో ఉండి అన్ని ఆటంకాలను దూరం చేస్తుంది. ముఖ్యమైన వర్క్షాపులలో పాల్గొనే అవకాశాన్ని కోల్పోతారు. నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి చేసే ప్రయత్నాలు విఫలమవుతాయి. వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకంలో సరియైన ధర లభించదు. వ్యవసాయానికి సంబంధించిన కొత్త పెట్టుబడులు నష్టాలను కలిగిస్తాయి. సామాజిక వర్గంలో కొంతమందితో సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. అనవసరమైన చర్చల కారణంగా దూరం పెరుగుతుంది. వాతావరణంలో ఆకస్మిక మార్పులు మీ దినచర్యను ప్రభావితం చేస్తాయి. ప్రయాణాలకు లేదా బహిరంగ పనులకు అనుకూలమైన వాతావరణం ఉండదు. పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. దానివల్ల మీకు అలసట, చికాకు కలుగుతాయి. చట్టపరమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మీరు న్యాయ సలహా తీసుకోవలసి రావచ్చు. నూతన వ్యక్తులతో నెట్వర్కింగ్ ద్వారా మంచి అవకాశాలు లభిస్తాయి. మీరు మీ పరిచయాలను పెంచుకుంటారు. ప్రేమ సంబంధాలలో అనుకూల ఫలితాలు కలుగుతాయి. భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఆధ్యాత్మిక యాత్రకు సంబంధించిన ప్రణాళికలు ఏర్పరచుకుంటారు. ఈ ఆలోచనలు మీకు దైవిక శక్తిని ఇస్తాయి. మానసిక శాంతి మీకు లభిస్తుంది. చింతలన్నీ తొలగిపోయినట్లు అనిపిస్తుంది. ముఖ్యమైన సమావేశాలలో మీ ఆలోచనలు, సూచనలు అంగీకరించబడతాయి. సమావేశాల ద్వారా కొత్త వ్యాపార అవకాశాలు లభిస్తాయి. మీరు రాసిన పుస్తక సమీక్షలు విమర్శలకు గురవుతాయి. ప్రచురణ రంగంలో నిరాశ కలుగుతుంది. సంగీత కళాకారులకు ఈ రోజు మంచి గుర్తింపు లభిస్తుంది. సంగీతం వినడం ద్వారా గొప్ప విశ్రాంతి పొందుతారు. మీరు వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించిన ప్రణాళికలను అమలు చేస్తారు. మీ లక్ష్యాలను సాధిస్తారు.
ఆర్థిక పెట్టుబడులు లాభాలను తెస్తాయి. దీర్ఘకాలిక ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి రెండు. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.